హాయ్ అండి, నమస్తే. Welcome back to Ratnam cookings and vlogs. ఈరోజైతే నేను అట్ఠసరన్నం అలాగే పచ్చి పులుసుతో అయితే వచ్చేసానండి. ఇది ఎక్కువగా మనకి పండగలకు చేసుకుంటాం కదా, మేమైతే భోగి పండుగ రోజైతే కంపల్సరీ చేసుకుంటామండి ఇది అట్ఠసరన్నము అలాగే పచ్చి పులుసు కూడా. ఇక ఈ నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇంక మొత్తం అన్నం అంతా మనకి కర్రీ లేకపోయినా ఇంకా నెయ్యి ఈ అట్ఠసరన్నం కలుపుకునే తింటాము. పచ్చి పులుసు అయితే కొంతమంది పిల్లలు తినరు, కానీ పెద్దవాళ్ళు అయితే చాలా ఇష్టంగానే తింటారు. ఇంకా దీనికైతే ముందుగా అయితే నేను పెసరపప్పు అయితే తీసుకున్నానండి. ఇంకా హాఫ్ గ్లాస్ పైన తీసుకున్నాను. అలాగే 1 గ్లాసు రైస్ తీసుకున్నా. ఇవి కొంచెం మాడకుండా దోరగా వేయించుకోవాలి పెసరపప్పునైతే. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇంకా మనకి కూరగాయలు లేనప్పుడు అలా ఇలా ట్రై చేయండి. ఇంకా పిల్లలు అయితే చాలా ఇష్టంగా కూడా తింటారు. చూసారుగా 1 గ్లాసు రైస్ అయితే వేసాను. ఇంకా పప్పు కొంచెం చల్లారిన తర్వాత దీన్ని ఒక 2 టైమ్స్ శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను 4 గ్లాసెస్ వాటర్ వేసుకున్నానండి. ఇలా 4 గ్లాసెస్ వాటర్ వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఇంకా మంటనైతే హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకోండి. మీకు రైస్ని చూసుకుని దానికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఈ లోపు అయితే మనం వంకాయలు పచ్చిమిర్చి అయితే కొంచెం స్టవ్ మీద ఇలా కాల్చుకోవాలి. నేను వంకాయలు పచ్చిమిర్చి కడిగేసి తడి లేకుండా తుడిచిన తర్వాత ఇలాగా స్టవ్ మీద పెట్టుకున్నాను. ఒక 2 వంకాయలు ఒక 3 పచ్చిమిర్చి వేసుకున్నా. ఇలా 2 సైడ్స్ కూడా మనకి కొంచెం కాలిలాగా మళ్ళా టర్న్ చేసుకుంటూ కాల్చాలండి. చూసారుగా ఇంకా పచ్చిమిర్చి అయితే కొంచెం కాలిపోయినాయి కదా. అలాగే వంకాయలు కూడా కొంచెం కాలిన తర్వాత తీసేసుకోవాలి. మరీ ఎక్కువ మాడనవసరం లేదు. ఇంక వీటిని తీసుకుని పక్కన పెట్టుకొని చల్లారనివ్వండి. ఈలోపు మనకి ఈ రైస్ కూడా కొంచెం పొంగింది కదా. ఇప్పుడు మనం మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మూత సైడ్గా పెట్టుకోవాలి. ఈ వంకాయలు పచ్చిమిర్చి మీద కొంచెం చల్లటి వాటర్ వేస్తే మనకి పైన పీల్ అనేది త్వరగా వచ్చేస్తుంది, మనకు సులువుగా వచ్చేస్తుంది. చూసారుగా పైన ఇలా పీల్ అంతా తీసేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా శుభ్రంగా పైది మన కొంచెం నల్లగా మాడిందంతా తీసేసుకుని లోపలిది గుజ్జు మనకి సెపరేట్ చేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఒక అంటుపండుని అయితే వేసుకున్నాను. 2 వంకాయలు, 3 పచ్చిమిర్చి, అలాగే ఒక అరటిపండు. వీటిని అన్నింటిని కూడా మనం కొంచెం మెదపాలి మెత్తగా. వీటిని అన్నింటిని కూడా మనం చేతితోటే చేసుకుంటేనే ఈ పచ్చి పులుసు అనేది టేస్ట్ ఉంటుంది. ఇక ఇందులో కొంచెం ఆనియన్స్ వేసుకుని మొత్తం అన్నింటిని కూడా నేను మెదుపుకున్నాను.
మనకి వంకాయ, పచ్చిమిర్చి అనేది ఇంకా కొంచెం బాగా మెత్తగా అవేలాగా చేతితోటే మెదుపుకోవాలి. ఆనియన్స్ వేస్తే కొంచెం మనకి మెదపడానికి వీలుగా ఉంటుందని నేను కొంచెం ఆనియన్స్ వేసి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకున్నాను. సన్నగా పొడవుగా కట్ చేశానండి. ఇంకా మొత్తం అన్నిటిని వేసి ఇంకా కొంచెం మెదిపేసి పక్కన పెట్టేసుకోండి. అలాగే దీనికి చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకున్నాను. వీటిని కొంచెం గుజ్జుగా చేసుకుని ఇలా ఈ రసాన్ని ఒక స్ట్రైనర్లో వేసుకుని వడపోసేసుకున్న తర్వాత ఇందులో మరి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మీకు పులుపు చూసుకుని వేసుకోండి. ఇలా కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసుకుని పెట్టుకున్నాం కదా అరటిపండు, వంకాయ, పచ్చిమిర్చి, వీటిని అయితే ఉల్లిపాయలు, వీటన్నిటిని వేసి మరొక్కసారి వాటర్లో వేసిన తర్వాత మెదపాలండి. ఇలా ఈ పచ్చిపులుసు అన్నది మనం చేతితో మెదుపుని చేసుకుంటే టేస్ట్ అయితే మనకి చాలా బాగుంటుంది. కొంతమంది గరిటెతో పెట్టి చేస్తారు, కానీ మన పచ్చిపులుసు అనేది చేతితోటే మెదుపుకొని చేసుకోవాలి. ఇక దీనికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకొని ఇంకా మనకి పచ్చిపులుసు అయితే రెడీ అయిపోయినట్టండి, పక్కన పెట్టేసుకోండి. ఇంకా రైస్ అయితే ఒకసారి చూడండి, మధ్యలో కొంచెం వాటర్ ఉంది కదా. ఇంకా మనకి పొంగు వచ్చిన తర్వాత మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మూత పెట్టుకోవడమే. ఒక 2 మినిట్స్ ఉంచితే మనకి రైస్ అయితే రెడీ అయిపోతుంది. చూసారుగా, ఇంకా అట్ఠసరన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా దీనినే మనం కొంతమంది అయితే పెసరపప్పు అన్నం అంటారు. ఇంకా ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా దించేసి కొంచెం చల్లారనివ్వండి. మరి వేడి మీద వేస్తే వాటర్లా ఉంటుంది రైస్ అయితే. ఇక ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. అలాగే కొంచెం నెయ్యి, ఎక్కువగా నెయ్యితోటి ఇష్టపడతారండి చిన్నపిల్లలు అయితే. ఈ అట్టసరణానికి నెయ్యి అయితే సూపర్ కాంబినేషన్ అండి. ఈ నెయ్యి ఉన్నప్పుడే మనం అట్ఠసరన్నం అయితే చేసుకోవాలని నా ఉద్దేశం అయితే. ఎందుకంటే నెయ్యి లేకపోతే దీని టేస్ట్ అయితే మనకు తెలియదు. ఇంకా పచ్చిపులుసు కూడా వేసేసాను, కానీ ముందుగా నెయ్యి తిన్న తర్వాత పచ్చిపులుసు వేసుకోండి. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. Please subscribe to my channel.